యెహోవాను ఆశ్రయించండి. సమయం ఉన్నప్పుడు ప్రతి వారు కూడా ప్రార్థన చేయండి. సమయం ఉన్నప్పుడు సహవాసానికి రండి. మందిరంలో ఎప్పుడెప్పుడు కూడికలు జరుగుతాయో దయచేసి రండి. ఆయన పాదాల చెంత కన్నీరు కారుస్తూ, ప్రభువా నాకు ఈ విధమైన సమస్య, ఈ విధమైన సమస్య, నా పిల్లల సమస్య, నా భర్త సమస్య, ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య ఎన్నో నా చుట్టూ ఉన్నాయి. దయచేసి వీటి ద్వారా నాకు నెమ్మది లేదు తండ్రి, నిన్ను ఆశ్రయిస్తున్నా, నిన్ను ఆశ్రయిస్తున్నా, నా చుట్టూ నాకు నెమ్మది దయచేయి. హల్లెలూయా. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన మనకు అభయముగా ఉంటాడు. ఆయన మనకి ఎట్లుంటాడు? అభయము. నేనున్నాను నువ్వు వెళ్ళు అనేది అభయం. నేనున్నాను ఆ పని చేయి అనేది అభయం. నేనున్నాను ధైర్యంగా ఉండు అనేది అభయం. నేనున్నాను భయపడకు అనేది అభయం. దేవుడు మనకు ఆశ్రయమైతే ఆయన నాకు అభయం ఇస్తాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాడు. దేవుడు నాకు ఆశ్రయమైతే నా చుట్టూ నెమ్మది తిరుగుతూ ఉంటుంది. నా చుట్టూ నెమ్మది తిరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. నా చుట్టూ నెమ్మది తిరుగుతూ ఉంటుంది. దయచేసి గమనించాల్సింది, భర్త పదకొండు గంటల రాత్రికి వచ్చినాడు, పొద్దున పోయినోడు. కాపలా కూర్చో ఉంటుంది వాచ్మ్యాన్ లాగా. వాడు వస్తానే తలుపు తీయదు, కొట్టుకొని సావని లేదు. అమ్మా నాయన వచ్చినాడు, నోరు మూసుకొని పడుకో, నాకు తెలియదేమే. అయ్యా ఛాన్స్ ఏమి నుండి కొడతా ఉన్నాడమ్మా, నువ్వు పడుకుంటావా తన్నమంటావా? ఓ ఈమెకి ఆడికి బయట నెమ్మది లేదు, ఈమెకి లోపల నెమ్మది లేదు, పిల్లలకు కూడా నెమ్మది లేదు. అమ్మ నాయన పరిస్థితులు చూస్తూ ఉంటాడు. డే తలుపు తీయ, ఏం వినిపించలేదా నీకు? తలుపు కాటికి పోయి ఎలా అట్లా అరిసి కొట్టుకుంటావు, ఏడబడి ఇంటి విందాక అని. అడుగు ఇంకా పెట్టనేలే, బయటనే విచారణలు జరుగుతూ ఉంటాయి. ఏడబడి ఇంటి విందాక, ఏడ తిరిగి సస్తా ఉంటే విందాక. వానికి ఒక మాట ఓడ్చుకుంటాడు, ఏడ తిరిగి సస్తా ఉంటే అనే లోపల రెండో అడుగు లోపల పెట్టి జుట్టు పెట్టి గెబి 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 గుద్ది పారేస్తాడు. ఇంకా చూసుకో బిడ్డక్క, నాయనా కొట్టద్దు, నాయనా కొట్ట, ఏయ్ అని. ఎలా అంత రాత్రులు అరుస్తావో అని, నువ్వు కొడతా ఉండవని నిన్ను కూడా వస్తా అంటాడు. నెమ్మదిలే. దయచేసి గమనించాల్సి, ఎందుకు నెమ్మదిలే? మనం దేవుణ్ణి ఆశ్రయించలే, వీణ్ణి తగులుకున్నాం. ఎవరిని? మొగుణ్ణి తగులుకున్నాం. ఈడే నా సర్వస్వం అనుకున్నాం. అట్లా పక్కన పెట్టు, దేవుని నీ పక్కకు తీసుకో. వాడిని ఎట్లా కంట్రోల్ చేయాలనో దేవునికి తెలుసు. ఎప్పుడు తీసుకురావాలనో వాడిని దేవునికి, ఎప్పుడు బయట పంపాలనో దేవునికి. నువ్వు వాడిని కంట్రోల్ చేయాలా అనుకుంటే పోలీస్ దెబ్బల కంటే ఎక్కువ దెబ్బలు పడిపోతాయి నీకు. వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ భయంకరంగా ఉంటుంది స్వామి. నీకెట్లా తెలుసు అంటే మీరేమనుకుంటారో తెలుసా? ఎప్పుడో పోయి బాగా తన్నులు తిన్నట్టున్నాడని. నవ్వండి నవ్వండి నవ్వండి. దయచేసి వినాలి. నాకు చాలామంది పోలీస్ ఫ్రెండ్స్ తెలుసు. ఒక సిఐ గారు కూడా వచ్చి ఉండాలి ఈరోజు. వచ్చినారా సిఐ గారు? కలకడ సిఐ గారు రాలేదా? ఓకే, దయచేసి వినాలి. రేపు వస్తే గనక నిలబెట్టి ఎట్లా కొడతారో అడుగుదాం. అప్పుడు వాళ్ళంటే భయపడి చచ్చిపోతాం మనం. పోలీస్ స్టేషన్కి పోయిచ్చినోడు చక్కగా నడ్డే, ఏమ్రా అట్లా నడుస్తావు, ఎక్కడ అక్కడ తొలగిపోయినా సెట్ అయ్యాక ఎంతకాలం పడుతుంది? ఓ టూ మంత్స్ పడుతుంది అన్నా. కూర్చో అన్నం పెడతా అని. దయచేసి గమనించాల్సింది, అంత భయంకరంగా ఉంటుంది ట్రీట్మెంట్. దేవుని పిల్లలు మీరు ఆడపిల్లలకు చెప్తాను, దయచేసి వాని మీద ఎక్కువ ఆధారపడితే తన్నులే మీకు పడేది. ప్రభువుని ఆశ్రయించండి. ఎవరిని ఆశ్రయించాలి? ఒకరి కొంతమందికి అందమైన మొగుడు దొరికి ఉంటాడు, వానికి నెమ్మదే ఉండదు. అందమైన మొగుడు, ఒకనికి అందమైన పెళ్ళాం దొరుకుతుంది, వానికి నెమ్మది ఉండదు. ఏందే నవ్వుతూ ఉండవు అని, నవ్వకూడదేమయ్యా, ఏందో గొనగుతూ ఉండవు ఏందే, గొనగకూడదేమయ్యా. దయచేసి గమనించాల్సింది, అందమైన పెళ్ళాంకి మొగుడితో పోరు, అందమైన మొగుడికి చెప్తారేమో చూడు, పెళ్ళాంతో పోరు. అయితే ఈ పోరే లేకుండా ఉండాలంటే ఎవరిని ఆశ్రయించాలా? ఆ గట్టిగా ఆ బాబా బాబా భలే పాఠాలు చెప్పిన ఈరోజు నేను. ఎవరిని ఆశ్రయించాలా?
మగవాళ్ళు చెప్పడంలే. ఎవరిని ఆశ్రయించాలా? యేసయ్యని ఆశ్రయిస్తే నీ చుట్టూ నెమ్మది ఉంటా. ఒకవేళ మీ మొగుడు అన్న పక్కదారిలో పోతా ఉంటే ప్రభు ఏం చేస్తాడు తెలుసా? గాడితో తన్నిచ్చి పంపిస్తాడు వెనక్కి. పోనివ్వడు, ఒక అడుగు అయినాడు ముందుకి. ఎందుకంటే నువ్వు ప్రభుని ఆశ్రయించావు కాబట్టి. మీ వాడు he will became లంగడా, that means కుంటోడైపోతాడు మధ్యదారిలో. ఏమైందండి అని అడుగు, గాడి దన్నింది. దేవా నీకు స్తోత్రం, హల్లెలూయా. ప్రభుని ఆశ్రయించు, ఆయన నీకు నెమ్మది నెమ్మది కలగజేస్తాడు. మీరు కూడా అంతే. దేవుని పిల్లలు అనవసరంగా లేని పోనివన్నీ ఇంట్లోకి తీసుకొచ్చి నెమ్మది లేకుండా బ్రతకద్దండి. ప్రభు వాక్యం సెలవిస్తుంది. రాజు చెప్తున్నాడు, ఒక దేశాన్ని పరిపాలిస్తున్న రాజు, దావీదు వంశంలో పుట్టిన ఒక రాజు అంటున్నాడు, మమ్మల్ని ఆశ్రయిస్తే ప్రయోజనం లేదు, యెహోవాని ఆశ్రయించండి. ఆయన్ని ఆశ్రయిస్తే మీ చుట్టూ నెమ్మది ఉంటుంది. హల్లెలూయా. మా చుట్టూ అంటే నేను వ్యాపారం చేస్తున్నాను, అభివృద్ధి అవుతుంది. వ్యవసాయం చేస్తున్నాను, ఫలసాయం వస్తుంది. నాకు పిల్లలు ఉన్నారు, అభివృద్ధి చెందుతారు. నాకు భార్య ఉంది, ఫలించే ద్రాక్ష వల్లి అయిపోతారు. ప్రతి ఒక్కటి నీ చుట్టూ ఉన్నది నీకు నెమ్మది కలుగజేస్తూ వస్తుంది, నీకు నెమ్మది కలుగజేస్తూ వస్తుంది. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. చాలా మంది ఉద్యోగాన్ని ఆశ్రయిస్తారు, చాలా మంది వ్యాపారాన్ని ఆశ్రయిస్తారు, చాలా మంది వ్యవసాయాన్ని ఆశ్రయిస్తారు, ప్రభుని ప్రక్కన పెడతారు. నేను చెప్పినా కదా, మొదటి బిడ్డని ఒళ్ళేసుకుని నా తల్లి నా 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 అని, రెండో బిడ్డ పుట్టిన తర్వాత ఎత్తి ఆ పక్క వేసేసివని నా కన్నా నా దొర అని వాడు అరిస్తే ముయినోరు నేను బిడ్డను ఊపుతా ఉండలే అని అంత చీప్ అయిపోతుంది. కాబట్టి ప్రభువుని ఎప్పుడు నీ ఒడిలో ఉంచుకొందువుగాక. అట్లనే పొద్దున్న లేచి ఏసురాజా నా ఏసురాజా దక్కుచుందురా ఏసురాజా అని అట్లా పనికిరాని పాటలు పనికిరాని చేష్టలు చేయొద్దండి. ప్రభు ఎప్పుడు నీ పక్కనే, ప్రభు ఎప్పుడు నీ పక్కనే కాపాడుకో చాలు. అంతేగాని లేనిపోని ఆసు కవిత్వం అంతా చెప్పి లేనిపోని పాటలు పాడి ప్రభు కన్ఫ్యూజ్ అయిపోయి వెళ్ళిపోతే మళ్ళా కష్టం. ప్రభు ఎప్పుడు నీతో పాటే ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్ర. ఎంతమందితో ఉన్నాడు ప్రభువు?
అబ్బా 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 అమ్మ కొన్ని బిత్తడి చేతులు కనిపిస్తా ఉండే. అబ్బా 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 అబ్బా. దేవునికి స్తోత్రాలు. ఒరే ప్రైజ్ the lord, హల్లెలూయా. వెనకాల ఆడోళ్ళు ఎత్తడం లేదు చేతులు పైకి. వాళ్ళు ఎత్తేది దించేది ఎత్తేది దించేది అంటే ఉండాడో లేదో స్వామి, ఈయన కంట్లో పడితే మళ్ళీ నన్ను అడుగుతాడేమోనని. ఈ ఎక్సర్సైజ్ చాలు. ఎత్తండి చేతులు పైకి ఎత్తి, ప్రభు ఉన్నాడు, నువ్వు చెడ్డోడో మంచోడో ప్రభు వాక్యం సెలవిస్తాడు. కృతజ్ఞత లేని వారి పట్ల కూడా ఆయన ఉపకారము చేయి దేవుడు. దేవుడు ఎన్నో మేళ్ళు చేశాడు, మర్చిపోయినా మళ్ళా నీకు ఉపకారం చేస్తాడు ఆయన. ఆయన నీతోనే ఉన్నాడు.